హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని కోరుకుంటానా. ఇక ఫస్ట్ అయితే మనం అయితే ఈ వలకు తాళ్ళు పెట్టాలి. గొలుసు వల మొన్న చెప్పిన కదా రెడీ అయిందని చెప్పి, రెడీ అయింది. దీని తాళ్ళు ఎట్లా పెట్టాలో చూడండి. ఈ తాడు చూసినావా? ఫస్ట్ ఈ తాడు ఇక మీదికి వేసుకోవాలి. ఇట్లా మీదికి వేయాలి అటు. ఇక్కడ మన దగ్గర ఉంటే సిక్కు పడతాయి, అందుకే మీదికి వేయాలి. వలాడ కట్టుకున్నాక ఇప్పుడు ఇది గొలుసు వల కట్టి మనం చేతి మీద అయితే తాళ్ళు పెట్టుకోవచ్చు. చూడండి, ఫస్ట్ ఇక మన వలానికి ఇట్లా పెట్టుకోవాలి. ఇటు కాలుకు, ఇటు కూడా ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టి ఇట్లా పట్టుకుంటే వల మనకు ఇది మధ్యలో స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. ఉన్నాక ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇది ఒక తాడు ముడేసుకోవాలి. ఈ మధ్యలో ఈ తాళ్ళు ఉన్న చూసినా ఇవి ఇట్లా తీసుకోవాలి మంచిగా. ఇట్లా తీసుకొని దీంట్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇవి చూడుర్రి, మన ఈ పసుపు చూసిన ఇది మార్క్ అన్నట్టు ఇది మనకు. ఇగో ఇట్లా పట్టుకోవాలి దీన్ని. ఇట్లా పట్టుకొని ఈ లింక్ ఉన్న చూసినావా, ఇగో ఈ లింకు, సపోజ్ ఇగో ఈ లింక్ ఉన్నది కదా, ఇగో దీనికి ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి దీంట్లోకి వెళ్ళి తీయాలి. ఇట్లా లింక్లకి వెళ్ళి వేయాలి, మంచిగా ఉంటుంది ఇట్లా ఇస్తే. కొంతమంది ఏం చేస్తారంటే దానికి గొలుసుకే ఎత్తారు. అట్లయితే పని తొందర అయితే కానీ మంచిగా నీట్గా అనిపించేది. ఇట్లా వేసుకుంటాం మాత్రం వర్క్ అయితే నీట్గా ఉంటుంది. తాళ్ళు పెట్టు బాగా టైం తీసుకుంటాయి. మీరు అనుకుంటారు కదా సింపుల్గా అయిపోతా అనుకుంటారు వలగట్టుడు, కానీ అట్లా ఉండదు, టైం బాగా తీసుకుంటే. చూడండి, ఈ గొలుసు వాళ్ళకు తాళ్ళు పెట్టాలంటే బాగా లేట్ అవుతుంది. ఇట్లా నిమ్మలంగా తీయాలి ఇట్లా. ఇది ఇట్లా తీసి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా వల కట్టుకుంటే ఇట్లే కట్టుకోరి, నీట్గా ఉంటుంది. వర్క్ నీట్గా ఉంటే మాత్రం వల మనకి ఎంత నీట్గా ఉంటే ఇట్లా తీసినావా ఇక మళ్ళీ ఇళ్ళకెళ్ళి తీయాలి. ఇళ్ళకెళ్ళి తీసి చూడండి, ఇళ్ళకెళ్ళి తీసినావా ఇగో ఇట్లా మామూలుగా ఇట్లా మెల్ల గుంజు సరిపోదు, గుంజితే చెయ్యి మొత్తం మంట మండుతుంది అసలు. ఇక చూడుర్రి, మలకలేసి గుంజితే ఇగో ఇట్లా అచ్చులు అచ్చులు పడతాయి ఇట్లా చేయలకు. ఇగో ఇట్లా వేస్తే మూడైతే కూడా అసలు మనకు బందోబస్తు ఉంటుంది. ఇప్పుడు ఇది తాళ్ళు పెట్టే విధానం ఇట్లా. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇక ఫస్ట్ కూడా కట్టుకున్నావు కదా, ఇక్కడ మధ్యలో వేసిన ఇది ఇగో దీన్ని కొలుతా. ఇప్పుడు కొంచెం ఇది జరుపుకొని ఇక్కడ పెద్ద నెల మధ్యలో ఇట్లా పెట్టుకొని దీన్ని ఆగబట్టాలి. ఇగో ఇటు కూడా దీన్ని ఆగబట్టాలి. ఇగో ఇట్లా ఆగబట్టాలి, స్టిఫ్నెస్ ఉండాలి మనకు మధ్యలో. ఇట్లా స్టిఫ్ ఉన్నప్పుడు ఇగో చూడుర్రి, ఇగో ఇక్కడికి ఒకటి జానా, ఇగో ఇక్కడ రెండు, ఓ ఇక్కడ వేయాలి మళ్ళీ ఈ తాడు. చూడండి మంచిగా చూడుర్రి, సేమ్ దాని లెక్కనే ఇది కూడా ఇక్కడ ముడేయాలి. కొలత అయితే మిస్ కావద్దు అసలుకే. ఈ అన్న వలగట్టే అన్న అన్నాడు, తాళ్ళు ఎక్కువ తక్కువ వస్తే ఎట్లా తమ్ముడు అది అని అన్నాడు. అసలుకి ఎక్కువ తక్కువ రావు. ఇక చూడుర్రి, మొత్తం కొలత ప్రకారం వేస్తానా. కొలత ప్రకారం వేసినాక మనకు తాళ్ళు ఎందుకు ఎక్కువ తక్కువ వస్తాయి? అసలుకే రావు, వచ్చే ఛాన్సే ఉండదు. ఇంకా మొత్తం ముడేసినాక కూడా చూపిస్తా. చూడండి, రిస్క్ బాగుంటుంది.
ఇట్లా ఈ రెండే లూజ్ వల. ఇక వల మనం తాళ్ళు ముడేసినాక కూడా ఎంత మంచిగా ఉంటాయో. ఈ గొలుసు వాళ్ళకి తాళ్ళు పెట్టాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది, దమ్ దమ్ అవుతుంది. అయినా కూడా చేయాలి, తప్పది, నీట్గా చేసుకోవాలిగా. మనకు వల ఎంత నీట్గా ఉంటే అంత మంచిగా పడుతుంది. మనకు చేపలు వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఏమనిపిస్తుంది అంటే మనకు వల మంచిగా ఉన్నది అనుకో, మంచిగా చేపలు పట్టబుద్ధి అవుతుంది. అట్నే మనకు ఏమైందంటే మనం వేసే ఎదురు పట్టే పడితే పక్క పంటలు కూడా అబ్బాయి వల మంచిగా పడుతుంది కావాలి అనిపిస్తట్టు ఉంటుంది. మంచిగా ఉండాలంటే ఎట్లా అంటే ఇగో ఇది ఉన్న విషయరా, చెయ్యి కొద్దిసేపు మనం భరించాలి. ఇక ఇగో ఇట్లా భరించుకుంటే మనకు నీట్గా ఉంటుంది. వల అక్క ముక్క సింపుల్గా తాళ్ళు పెట్టి ఇచ్చేయచ్చు. అవి ఇట్లా ఇట్లా నీళ్ళలో అయితేనే అట్లా ఊసిపోతాయి. అది ఎందుకు అక్కర కదా చెప్పు మీకు, దేనికి అక్కర అది. అయ్యో సేమ్ మళ్ళా ఇగో ఇప్పుడు ఇక్కడ చూడురి, సేమ్ మళ్ళీ ఇట్నే మళ్ళీ ఒలవాలి దీన్ని. ఇగో ఒకటి, ఇగో రెండు, ఇక్కడ వస్తాను తాడు. ఇది చూడండి, ఇదే ప్రాసెస్లో మొత్తం ఇప్పుడు నాకు తాళ్ళు లేనికైతే ఇప్పుడు నైట్ నేను తాళ్ళు పెట్టినకి సాయంత్రం 5 గంటలకు కూర్చున్నాయి. నైట్ అయితే నాకు 12 అవుతుంది ఖచ్చితంగా, 12 ఒకటి అవుతుంది. అంతా రాగి పెడతానో పెట్టినా తెలియదు, సగం పెట్టి ఆపి మళ్ళీ పొద్దుగాల పెడతా. ఇలా చేపలు పట్టడానికి పోయినా, అందుకే ఇక ఈ అన్న పాపం చాలా రోజులు అయ్యి చెప్పి ఈ అన్న అడిగి లేట్ అయినా కూడా ఏం కాదు తమ్ముడు అలా వెళ్ళిన ఈ అన్న వల్ల, అందుకే కొంచెం టైం తీసుకుంటానా. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇట్లా ముడేసుకోవాలి తాళ్ళు అయితే. ఇది తాళ్ళు ముడేసుడు. ఇవి చేతి మీద మనకు ఈ వల అయితే చేతి పెట్టుకోవచ్చు గొలుసు వల. ఎందుకంటే మనం ఫస్టే గొలుసు కొలిగేటప్పుడు ఏమైందంటే అడ్జస్ట్ చేస్తాం కదా, వలకు అడ్జస్ట్ చేసి గొలుసు కొలుగుతాం కాబట్టి చేతి పెట్టుకోవచ్చు. పట్టు ఆల్రెడీ పెట్టే మేము గొలుసు కట్టేటప్పుడే పట్టు వస్తుంది, పట్టు పెట్టి వస్తుంది కాబట్టి గొలుసు అట్లా వేసుకోవచ్చు. ఇక పూస వాళ్ళ అంటే ఖచ్చితంగా దాన్ని అయితే కింద వరుస పెట్టాలి. కింద వరకుండా పెడితే మాత్రం అయితే అసలు పట్టు అసలుకే ఊరది, ఎక్కువ తక్కువ అయితే పట్టు. ఇగో ఇట్లా గుంజాలి, ఇది ఇట్లా గుంజాలి. సింపుల్ అయిపోతుంది అనుకుంటారు కానీ వాళ్ళ సింపుల్ అసలుకే కాదు. ఇది చూడుర్రి ఇట్లా వస్తాయి రింగులు. ఇక చూసుకోరు, ఈ రింగులు కూడా సమానం ఉండాలి. ఇక చూడుర్రి ఇట్లా సమానం. ఈ కొంచెం కొంచెం గోరుమందం గోరుమందం పోయినా కూడా ఏం కాదు, కానీ మరీ బాగా ఇగో ఇట్లా రావద్దు. ఇగో చూడు ఇట్లా ఉండాలి తాళ్ళు పెడితే. ఇట్లా వచ్చిందనుకో ఇంత బేకార్ బేకార్ ఉంటుంది వాళ్ళ. ఇట్లా చెప్పు, ఇట్లా వస్తే ఇట్లా అస్సలకే రావద్దు. ఇగో ఇట్లా ఉండాలి. చూడు ఇట్లా ఇట్లా కావద్దు వాళ్ళ, ఇట్లా ఉండాలి. ఇంకా అన్ని తాళ్ళు కట్టినా కూడా చూపిస్తా. మొత్తం సేమ్ ఇట్లా పట్టుకున్నావు అంటే ఇగో ఇక్కడ పట్టుకున్నావు అంటే మీద ఇట్లా కూర్చోవాలి మొత్తం వల మొత్తం ఇట్లా కూర్చోవాలి. మనం చేతిలో చెప్పినట్టు వినాలి, మనం చెప్పినట్టు వినాలి వాళ్ళ.